బెస్ట్ అవైలబుల్ పాఠశాలలకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధనియాకుల శ్రీకాంత్ వర్మ డిమాండ్ చేశారు. ఈ మేరకు బకాయిలు విడుదల చేయాలనే డిమాండ్తో విద్యార్థులతో కలిసి సూర్యాపేటలో నవోదయ స్కూల్ సమీపంలో ధర్నా చేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ వర్మ మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా ఇరవై ఐదు వేల మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుతుండగా నూట యాభై కోట్ల మేర రూపాయలు బకాయి ఉన్నాయని తెలిపారు. ఈ మేరకు పాఠశాలల యాజమాన్యాలు పిల్లలను ఇబ్బంది పెడుతున్నాయని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు పరిష్కరించి వారి ఉన్నతికి సహకరించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. దానికి సంబంధించే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పేరు మీద ఈ రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఏడు స్కూళ్ళల్లో విద్యను అందించడం జరుగుతూ ఉన్నది. రెండు వందల ముప్పై ఏడు స్కూళ్ళల్లో పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు వేలాది మంది చదువుతూ ఉన్నారు. వీరికి రావాల్సినటువంటి నూట యాభై కోట్ల రూపాయల వాళ్ళ బకాయిలు, స్కాలర్షిప్స్ నిధులు ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనటువంటి పరిస్థితి ఉన్నది. దీని ద్వారా వేలాది మంది విద్యార్థులు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. యాజమాన్యాలు ఈ బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడంతో మేము పాఠశాలని నడపలేమని చెప్పేసి చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. వీరికి భోజనం పెట్టేటటువంటి పరిస్థితి కూడా యాజమాన్యాలకు లేనటువంటి పరిస్థితి, పుస్తకాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ విద్యార్థులు ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహకారంతో చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు వందలాది వేలాది రూపాయలు ఫీజులు చెల్లించి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. యాజమాన్యాలకు కూడా కోట్లలో బకాయిలు ఉండటంతో వాళ్ళు అప్పులు తీసుకొని రాలేక, హాస్టల్స్ మెయింటైన్ చేయలేక ఈరోజు విద్యార్థులకు లెక్చర్ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకు శాలరీస్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా మేము నడపలేమయ్యా, మీ మీ స్కూళ్ళను నడపలేమని చెప్పేసి కూడా చేతులు ఎత్తేయడం జరుగుతూ ఉన్నది. దీని ద్వారా విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా చిత్తశుద్ధి ఉంటే, దళితుల పట్ల గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ విద్యార్థులకు రావాల్సినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీము నిధులని మంజూరు చేయాలని చెప్పేసి తక్షణంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళ జీవితాలతో చెలగాటం ఆడొద్దు, వీళ్ళ చదువుల్ని సాఫీగా సాగే విధంగా ప్రభుత్వం చూడాల్సినటువంటి.